Back to news. కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అనేక ప్రత్యామ్నాయాల గురించి ఆలోచన చేస్తున్నాం. చాలా, ఒకటి కాదు, అన్ని ప్రత్యామ్నాయాలను కూడా నేను ముందుగా మీడియాతో మాట్లాడడం సరైనటువంటి విషయం కాదు. ఏదైతే వాస్తవ పరిస్థితుల్ని పరిశీలన చేసి దీనికి ఒక శాశ్వత పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన మాత్రం మేము చేస్తున్నాం. ప్యాకేజీలు ఇవ్వడం ద్వారా తాత్కాలిక పరిష్కారం కాకుండా గతంలో ఒకసారి ప్యాకేజీ ఇవ్వడం జరిగింది, ఇవాళ మళ్ళీ ప్యాకేజీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ తర్వాత 2-3 సంవత్సరాల్లో మరొకసారి ప్యాకేజీ అవసరమైనటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దీనికి తాత్కాలిక ఉపశమనం కాదు, శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. పరిశ్రమ లాభాల్లో నడవాలి, ఉద్యోగుల భద్రతను కాపాడాలి. ఇది ఏ విధంగా సాధ్యమనేటువంటి విషయాల మీద మేమంతా ఎక్సర్సైజ్ చేసి మరి ఫైనాన్స్ మినిస్టర్ గారికి కానీ, ఫైనాన్స్ సెక్రటరీ గారు, ఆ తర్వాత ఆర్థిక మంత్రి గారి ద్వారా ప్రధానమంత్రి గారి దగ్గరికి వీరందరి దృష్టికి తీసుకెళ్ళి ఒక రిక్వెస్ట్ చేసి ఈ పరిశ్రమను ముందుకు తీసుకెళ్ళాలి, ఉద్యోగులకి ప్రయోజనాలు కూడా ఎటువంటి నష్టం కూడా కలగకుండా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి దిశగా ఆలోచన చేస్తున్నాం. వాస్తవానికి RINL చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి పరిశ్రమ భారతదేశంలోనే. సెయిల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అనేక స్టీల్ ఇండస్ట్రీలు లాభాల్లో నడుస్తుంది. కాబట్టి ముందుగా దీన్ని కూడా ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావాలి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల కూడా ఈ పరిశ్రమ నష్టాల్లోకి వెళ్ళింది అనేటువంటి విషయం వాస్తవం. అవసరం లేనటువంటి సందర్భంలో